అందరికీ నమస్కారం. మరి మీ అందరితో నాకు ఇది రెండో మీటింగు. ముఖ్య ఉద్దేశం వచ్చేసి మనం రేషన్ పంపిణీ గురించి. ఖచ్చితంగా కంప్లైంట్స్ అయితే ఎక్కువగానే వస్తున్నాయి. ఇది ఈరోజు కాదు, ప్రతిసారి వస్తాయి. నేను చూస్తానే ఉన్నాను. దాదాపు ఇరవై ఏళ్ళ నుంచి వింటానే ఉన్నాను, మనం రేషన్ సరిగా పంచము పంచము పంచం పంచం అనేసి. సమస్య ఏమవుతుందంటే, మీరేముంది పనిచేసి పోతారు, ఇక్కడ నా స్వార్థం కూడా ఉంది. మాట ఎవరికి పోతుంది? ఖచ్చితంగా నా పైకే వస్తుంది. ఇందాక రహీం భాయ్ గారు చెప్పినట్టు ఖచ్చితంగా పైనుంచే షార్టేజ్ వస్తుంది, ప్లస్ మనలో కూడా తప్పు ఉంది. నిన్ననే నేను మన ఆర్ఏ గారిని అదే అడిగాను, ఎందుకు యాక్సెప్ట్ చేస్తున్నారు, మీరెందుకు పైకి లెటర్ రాయలేకపోతున్నారు? మీరు ఎప్పుడైతే యాక్సెప్ట్ చేస్తున్నారో, మీరు ముప్పై ఐదు కేజీలు రెండు బ్యాగులు తక్కువ వచ్చింది, ఐదు బ్యాగులు తక్కువ వచ్చింది, ఎన్ని చెప్పినా ఎవడు నమ్మడాడ. ఎందుకంటే మీరు మాకు మొత్తం ముట్టిందని చెప్తున్నారు కాబట్టి ఎవడు నమ్మడు. ఎంతసేపు ఉన్నా నాలాంటోడో లేదా నాయనో లేకపోతే ఇంకోరు వచ్చి మిమ్మల్ని కసురుకునేది. ఎందుకు కసురుకుంటామంటే మాకు పబ్లిక్ నుంచి కంప్లైంట్స్ వస్తాయి కదా. ఈడ తప్పు ఒకరిదో ఇద్దరిదో మీదో నేను నాదో నేను ఇక్కడ ఎవరికి చెప్పట్లే. మీరు కూడా రేజ్ చేయండి కంప్లైంట్, మీరెందుకు రేజ్ చేయకోకున్నారు? మళ్ళీ నేను ఈరోజు ఒకటి అడుగుతున్నా మిమ్మల్ని, ఎవరైతే మీ దగ్గరికి మాకు తక్కువ వస్తుందని చెప్తున్నారో ఇమీడియట్గా కంప్లైంట్ రేజ్ చేయాల్సిండేదే. మీరైతే మళ్ళా చెప్పొద్దండి మాకు తక్కువ వచ్చినాయి లేదు అనేసి. నాకు కంప్లైంట్ వచ్చిందంటే మాత్రం నేను మిమ్మల్నే పట్టుకుంటా మళ్ళా, అంతే కదా. ఇది చేయాలంటే అడుగడుగు మనం క్లియర్ చేసుకుంటా పోవాలా. మీరు ఒకరే మేము ఏం తప్పు చేయలేదు అంతా అంటే నో, నేను ఒప్పుకోను, మీరు కూడా ఒప్పుకోరు, అది మీకు కూడా తెలుసు. పేపర్లలో అయితే చాలా అసహ్యంగా వస్తుంది, ముఖ్యంగా ఆ యాడికి యాడికోళ్ళు ఎవరు లేరు కాబట్టి దాని గురించి నేను పెద్ద ఎత్తను. ఆల్రెడీ ఒకసారి అయితే పట్టించాము కూడా. ఇంకా ప్రతిసారి నేను ఒక పోలీస్ ఆఫీసర్ లాగా రోడ్లో అయితే కూర్చోలేను. ప్రజలుగా మీది బాధ్యతే, ఇటు రాజకీయంగా చూస్తే కూడా మీదే బాధ్యత, అంతే కదా. నేను నమ్ముకునేది ఎవరిని? మీ అందరినీ. మళ్ళీ ఎన్ని ఎటువైపు చూసినా బాధ్యత మీదే. సో ఈసారి మాత్రం ఖచ్చితంగా మీకు తక్కువ వచ్చిందంటేనే వెంటనే కంప్లైంట్ చేయండి. నాకైతే ఈ కంప్లైంట్ ఒక ట్రైన్ ఉండాలి, ఒక ట్రైన్ లాగా పోవాల్సిండేదే. మీ నుంచి వీళ్ళకి, వీళ్ళ నుంచి సెకండ్ స్టేజ్ ఎమ్మెల్యేలా ఏంది వచ్చేది మీ దగ్గర నుంచి second stage వస్తుంది.
First second stage
సెకండ్ స్టేజ్ కంప్లైంట్ పోవాలా, మళ్ళీ ఫస్ట్ స్టేజ్కి కూడా కంప్లైంట్ పోవాల్సిందే.
sir
మనం చేయలేదంటే మాత్రం ఫెయిల్ అయినట్టే దీనిపైన. నాకు ఒకటి చెప్పాలా మీరు, మళ్ళా ఇందాక పాయింట్ వచ్చింది.
sir
ఇప్పుడు ఒక వ్యక్తి తనకు రావాల్సిన రేషన్ కోసం వచ్చినప్పుడు వీళ్ళు తక్కువ ఇచ్చినా వాళ్ళు biometric వేసేస్తున్నారు.
biometric
మళ్ళీ బయోమెట్రిక్ వేయకోకుండా వీళ్ళకి సరిపోయేది ఇస్తే అది చెల్లదు కదా, వేయాల్సిండేదే.
yes ఖచ్చితంగా ఖచ్చితంగా బయోమెట్రిక్ వేస్తేనే వాళ్ళకు ఆ కోటా అనేది వస్తుంది సార్.
అవును, మళ్ళీ ఇప్పుడు దాంట్లో ఏమన్నా ఉందా దీనికి చెప్పడానికి? నేను బయోమెట్రిక్ వేస్తున్నా కానీ నాకు వచ్చినది ఐదు కేజీలు బియ్యమే, రెండు కేజీలు బియ్యమే అని చెప్పేదానికి ఏమన్నా ఉందా?
సార్ లేదు సార్, యాక్చువల్లీ ఏం జరిగిందంటే సార్, మనకు ఐదు కేజీలు తక్కువ అంటే వాళ్ళకు మిషన్కిను ప్లస్ మన మిషన్కు ఈ పాస్ మిషన్కి ప్లస్ వేయింగ్ స్కేల్కి కనెక్టివిటీ ఉంది sir, blue through Bluetooth.
Okay okay
So వాళ్ళు ఇప్పుడు ఇరవై కేజీలు అనుకోండి సార్ అప్రాక్సిమేట్, వాళ్ళు ఇరవై కేజీలు తూకం పెట్టినప్పుడు మాత్రమే ఇది బిల్ అప్రూవ్ అవుతుంది సార్, అంతవరకు అది తీసుకోరు.
okay so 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 నువ్వు చెప్పేది ఏంటంటే ఇప్పుడు తూకం పైన పెట్టేటప్పుడు ఐదు కేజీలు వేసి రెండు కేజీలు వెయిట్ పెడుతున్నారు.
అంటే వాళ్ళకు ఇరవై కేజీల బదులు వాళ్ళు ఏం చేస్తున్నారంటే సార్, కొద్దిగా ఏదైనా కానీ ఒక కేజీ రెండు కేజీలు వేరేది పెట్టడం, ఆ విధంగా.
అదేలే, ఏదో ఒకటి వేరేది పెట్టి చేస్తున్నారు.
అవును అవును సార్.
మళ్ళీ అక్కడ కూడా మీరు కొంచెం మార్చుకోవాలా. మీరే గమనించండి, పేపర్లో వస్తుంది అంటే మీరు అందరు పేపర్ చదివేటోళ్ళే. పేపర్ చదువుతానప్పుడు మీకు అనిపిదా నా గురించే రాసినారు అని అనిపిస్తుందా లేదా? నాకైతే అనిపిస్తుంది. ఏమన్నా రాస్తే, చేయకపోయినా కూడా నా గురించి అనిపిస్తుంది, చేసినా నా గురించి అనిపిస్తుంది. ఏదైనా మనస్సాక్షికి ఒక తగులుతుంది అట్లా. మళ్ళీ మీరు మీకు తగులుతుందో లేదో నాకు తెలీదు. ప్రతిరోజు నేను చదివితే మాత్రం ఖచ్చితంగా ఆ ఏటు నాకు తగులుతుంది. నేను తప్పు చేస్తున్నాను, నేను అందించలేకపోతున్నాను వీళ్ళకి, నేను మీ పైన కోపడ్డం వేస్ట్.
నాకేం కావాలా? ప్రజలకి వాళ్ళకి అందాల్సిండేది అందాల. మరి ఈ రోజు నుంచి అన్నా అంటే నాకు తెలిసి ఈ నెలకి అయిపోయింది అనుకుంటా కదా.
అయిపోయింది సార్ డిస్ట్రిబ్యూషన్. అంటే మనకు ఫిఫ్టీ
సో నెక్స్ట్ మంత్ ఏదైతే ఉందో మనకి ఆ మంత్లో మీకే మీరు మనస్సాక్షికి చెప్పుకోండి, ఈసారి బాగా వేస్తాను నేను అనేసి. ఆల్రెడీ బాగా వేస్తా అంటే దానికి మించింది ఏం లేదు, సంతోషిస్తా. కానీ ప్రతి రాత పేపర్లో చదివినప్పుడు నాకే గుచ్చుకుంటుంది, ఇంకా మీకెట్లా గుచ్చుకుంటుందో నాకు తెలియదు. సో దయచేసి అది మార్చుకోండి. అదేవిధంగా మీ తరఫు నుంచి మనం ఖచ్చితంగా కంప్లైంట్స్ రేస్ చేయాల్సిండేదే. మీకు ఎప్పుడైతే బండ్లు వస్తాయో, ఎమ్మెల్యేకి కదా బండి వచ్చేది,
సార్
స్టేజ్ వన్ నుంచి stage two, stage two is M L S point, M L S.
MLS పాయింట్కి వచ్చినప్పుడు M L S point M L S point నుంచి
Okay, M L S పాయింట్కి వచ్చినప్పుడు తూకం వేయాల్సిండేదే. లేదంటున్నారు వే బ్రిడ్జ్. వే బ్రిడ్జ్ నా సొంత డబ్బులతో అయినా నేను రెడీ చేపిస్తా. మీరు కావాలంటే గవర్నమెంట్ అప్రూవల్ అయినాక కావాలంటే నాకు ఇద్దురు, చేపిద్దాం దాన్ని. చేపించిన తర్వాత మీరు కూడా షార్టేజ్ వస్తే మాత్రం యాక్సెప్ట్ చేసేదానికి లేదు, కంప్లైంట్స్ పోవాల్సిండేదే.
కంప్లైంట్
నాకు తెలిసి ఎక్కడా తూకం వేసేది లేదనుకుంటా, రాష్ట్రంలో కాదు ఏ రాష్ట్రాల్లో కూడా ఉండిండదు. ఎందుకంటే ఆ పాయింట్లోనే ఎత్తేసేదానికి వీలవుతుంది కాబట్టి ఏడ ఉండిండదు. నేను చేపిస్తున్నాను అంతే, చేపిద్దాం. మరి నేను అది చేపించినాక మీ వంతు మీరు చేయాల్సిండేది. దయచేసి నేను అడుక్కుంటాననే అనుకోండి, సక్రమంగా ఎవరికి ఏది చెందాలో వచ్చే విధంగా చూడండి దయచేసి. నేను ఈరోజు రేపు పాయింట్కి కూడా పంపిస్తాను. మనము వేయింగ్ బ్రిడ్జ్ రిపేర్ చేసేదానికి నేను లాస్ట్ టైమే చెప్పా, కానీ లాస్ట్ టైం ఏమన్నాయి, ప్రభుత్వం ఆల్రెడీ శాంక్షన్కి పంపించినాము, వెయిట్ చేద్దామన్నారు. నాదే నిర్లక్ష్యము, నేను మళ్ళీ ఫాలో అప్ కాలేదు. మామూలు జనరల్గా ఏదైనా తీసుకున్నానంటే ఖచ్చితంగా అయ్యేంతవరకు ఫాలో అప్ అవుతాను,
చేసాం సార్. అంటే ఫైనాన్షియల్ కమిట్మెంట్స్ ఆగలేదు.
నో ప్రాబ్లం. ఏదైనా సరే తప్పు నాది, నేను ఫాలో అప్ కాలేదు. ఖచ్చితంగా ఈసారి అది రెడీ అయ్యేదానికి మ్యాక్సిమం త్రీ ఫోర్ డేస్లో ట్రై చేస్తాను. కానీ దాని ఏ విధంలో ఉందో మనకు తెలియదు. అసలు ఏం లేదా, ఉందా, ఉన్న దాంట్లో పని చేయించుకోవచ్చా, రిపేర్ చేయించచ్చా, లేకపోతే కొత్తదే కొనాలా, అన్నీ ఆలోచించి చెక్ చేసి రిపేర్ చేపిస్తా. రిపేర్ చేయించినాక దయచేసి మీరు ఎవరు వీళ్ళపైనో నా పైనో చేయకుండా మీరు చేసేది మీరు చేయండి. Right, thank you.
మళ్ళీ ఇంకొకటి లాస్ట్, రేపు ఇది రిపేర్ చేసి వీళ్ళంతా బాగిచ్చి వీళ్ళకి తక్కువ వస్తుంటే ఏంది కంప్లైంట్ ఫార్మాట్? ఎందుకంటే వీళ్ళైతే వీళ్ళకి వచ్చినాక ప్రజలకి ఇవ్వకుండా ఆపలేరు. ఇప్పుడు ఎవరన్నా వచ్చారు నాకు రేషన్ కావాలని, వాళ్ళైతే ఖచ్చితంగా వాళ్ళ ఐరిస్ స్కాను బొట్ట వేలు వేయడమో ఏదో ఉంటుంది, మళ్ళీ అది లేకోకుండా వాళ్ళకి ఇవ్వలేరు. మళ్ళీ షార్టేజ్ వచ్చిందంటే ఎట్లా చెప్దాం
సిక్స్ ఏ కేసు ఫైల్ చేసేద్దాం సార్ ఇమీడియట్గా సార్.
ఇమీడియట్గానా? అంటే you file వీళ్ళపైన సిక్స్ ఏ, వాళ్ళపైన ఏమవుతుంది ప్రభుత్వం పైన?
అంటే అక్కడ నుంచి తక్కువ వచ్చినప్పుడు సార్ మనం అది కంప్లైంట్ రైజ్ చేసేసి మనం కలెక్టర్ గారికి
అండ్ ప్లస్ ప్లస్ వీళ్ళకి ఏ డీలర్కి వాళ్ళకి ఇచ్చినప్పుడు మనం మళ్ళీ అది వే చేస్తున్నామా, తూకం చేస్తామా?
అదే సార్ మనకి ఎంఎల్ఎస్ పాయింట్లో యాక్చువల్లీ వెయింగ్స్ అది లేకనే మనకి ఇబ్బంది అవుతుంది సార్.
ఓకే,
ఇప్పుడు ఇది రిపేర్ చేపిస్తేనా ఇప్పుడు మనకు ఇచ్చేటప్పుడు స్టాకిస్ట్లో మనం ఆ తూకం వేసుకొని ఆ తూకం కరెక్ట్ అయ్యి మనం తీసుకొని రావచ్చు.
అక్కడ నుంచి తెచ్చుకుంటాం
అవును సరే. ఇప్పుడు నీకు అక్కడి నుంచే తక్కువ వస్తుంది, నువ్వు ఇప్పుడు ఫస్ట్ వచ్చిన పది మందికి ఇచ్చేస్తావు కరెక్ట్గా, లాస్ట్ వచ్చినోడికి తక్కువ వస్తుంది కదా.
అప్పుడు కొంచెం వస్తుంది. అదే మనకు
ఆ లారీ కానీ కాటా అక్కడ నుంచి వాళ్ళకు బిల్ వస్తుంది కదా, అది ఈడ పెట్టుకుంటారు.
సో ఈడ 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 కాటా ఏపీ ఏపీమన్నా కదా నేను లాస్ట్ టైము,
ఈడ పెట్టుకుంటాడు.
వేయించినాం సార్. అదే మనకి యావరేజ్గా మనకు ఫార్టీ నైన్ టు ఫిఫ్టీ వరకు five fifty point three hundred grams sir actual మనకు ఫార్టీ నైన్ అంతే కదా sir, forty nine
యాక్చువల్గా ఎంత రావాలా? ఈ మనకెంత వస్తుంది?
Fifty fifty kgs four hundred six hundred seven hundred దాకా వస్తుంది సార్. దానివల్ల మనకి ఇక్కడ వేరే
అట్లా కాదన్నా, నేను అనేది ఏంటంటే ఇప్పుడు బండి లారీ ఆడ నుంచి రావాలా ఇక్కడికి వచ్చిందంటే బండి లోడ్ ఎంత ఉండాలా?
సార్ మనకు వచ్చేసి ఐదు వందల యాభై బ్యాగులు వస్తాయి సార్. దాంట్లో ఇరవై ఏడు టన్నుల చిల్లర వస్తుంది సార్, రెండు వేల ఏడు వందల ఇరవై.
నేను చెప్పేది అది, ఆ ఇరవై ఏడు టన్నులు అనేది ఎంత డిఫరెన్స్ వస్తుంది మీకు మామూలుగా?
మనకు వచ్చేసి దాంట్లో పా లూజ్ ప్యాకెట్స్ తీసేస్తుంది ఫార్టీ ఫార్టీ ఫైవ్ వస్తుంది సార్. అవన్నీ కూడా ఫిల్ చేసేస్తే కన్నా మనకు ప్రతి లారీ మీద six to seven bags shortage వస్తుంది సార్. అట్లా మనకి ఫార్టీ లారీస్ వస్తాయి సార్ మనకు.
సో ఇప్పుడు లాస్ట్లో six to seven bag shortage వచ్చినాయంటే what is the value of it? ఎంత ఒక్కొక్క బ్యాగ్ ఎన్ని కేజీలు? ఫిఫ్టీ కేజీసా?
Fifty kgs
approximate మూడు మూడు క్వింటాలు సార్.
fifty kgs bag ఒక్కొక్కటి మూడు క్వింటాళ్ళు అందాజుగా మూడు క్వింటాళ్ళు మనకి షార్టేజ్ వస్తుంది ఒక లారీ పైన.
మూడు అంటే ఒక లారీ పైన సార్.
మనకి ఎన్ని
సుమారు రెండు క్వింటాల్.
నలభై తొమ్మిది లారీలు వస్తాయి సార్.
వచ్చేది అట్లా? ప్రతిసారి నలభై తొమ్మిది లారీలు వస్తాయి.
నలభై తొమ్మిది లారీలు వస్తాయి
అవును, రేపు మనము కాటా వేస్తాము, షార్టేజ్ వచ్చింది, నువ్వు మెసేజ్ పంపిస్తావు వాళ్ళకి తక్కువ వచ్చింది అనేసి.
తప్పకుండా పంపించాలి అంతే కదా సార్. ఆన్లైన్లో మనం అప్డేట్ చేస్తున్నాం
ప్రస్తుతానికైతే మీరు వచ్చేసిందని చెప్పేస్తున్నారు,
ఎస్, ఇప్పటి వరకు అదే జరుగుతుంది సార్.
కానీ రేపటి నుంచి మనం కాటా రెడీ అయితేనే మీరు కూడా ఖచ్చితంగా షార్టేజ్, ఎందుకంటే మీరు బాగా వచ్చింది అంటే ఇంక నేను వీళ్ళని పట్టుకుంటా, వీళ్ళు మాకు ఇటు రాలేదంటే మళ్ళీ మీ దగ్గరికి వస్తుంది, మీరు మీరు కొట్టుకొని మీరు చెడిపోతున్నారు.
అంతే.
లేదు, స్టేజ్ వన్ నుంచి వచ్చేదాన్ని ఇమ్మీడియట్గా ఇది కాట మన వేర్బిట్స్ స్టార్ట్ అయిందంటే ఇక్కడ వెయిట్ చేస్తాం సార్.
పైకే పంపిస్తాం. ఎస్,
వాళ్ళకి మనకి వేరియేషన్ ఉంటే అదే వేరియేషన్ రిపోర్ట్ రాసేసి మీ ద్వారాగా పంపిస్తాం సార్.
పంపించాను ఇమీడియట్గా. దీనిపైన మనమైతే తీసుకోవాలి.
చేద్దాం చేద్దాం సార్, తప్పకుండా చేద్దాం.
Right, all right, thank you.